కాశీ ఎంత త్రిశూలం ఎక్కడుంది. ఇవాళ శుక్రవారం. ఈ కాశీలో అమ్మవారు, స్వామివారు, విశ్వనాథుడు, విశాలాక్షి ఉండే ప్లేస్ ఇది. ఇవాళ శుక్రవారం కదా, లోపలికి ఈ మరకలంతా పోయి దీన్ని వాళ్ళ వార దాని మీద ఇంకా వాళ్ళకి ఒక వెంట్రుకంత హక్కు ఉంది కదా, ఆ హక్కుని నిలబెట్టుకోవడానికి ప్రతి వారం వచ్చి అది పాడైపోయింది. యాక్చువల్గా అది శవం ఉండే ప్లేసే అది. అక్కడ ఇంకా ఏదో వాళ్ళు చేస్తున్నారు. ఈ కళంకం త్వరలోనే తీరిపోయి పూర్తిగా కాశీ మందిరం అంతా సంపూర్ణంగా శివారాధనతో, శివ భజనలతో, శివనామ స్మరణతో నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర అంటూ శంకరుని యొక్క నామస్మరణతో ఉండాలి. ఈ విదేశీ ఎడారి మతాలు ఈ దేశ నాశనానికే పనిచేసినాయి, దేశాన్ని ముక్కలు చేయడానికే పనిచేసినాయి. ఇంకా ఎవడైనా కుయ్యగాడు బయ్యా బయ్యా అనుకుంటూ ఉన్నాడంటే వాడు మళ్ళీ దేశాన్ని ముక్కలు చేయడానికి సహకరిస్తున్నట్టే. కాబట్టి మన దేవాలయాలను పగలగొట్టిన వాళ్ళు ఎవడూ మనకి మిత్రుడు కాదు. ఇక్కడ కాశీలో ఉండేది గంగ, ఔరంగజేబు అనేవాడు దొంగ, వాడిని సపోర్ట్ చేసేవాడు లంగ. కాబట్టి అందరూ సమానం అనేవాడు ఈ దేశానికి ద్రోహి. కాబట్టి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది అఖండ భారత్గా మళ్ళీ విలసిల్లవలసినటువంటి ఆవశ్యకత ఉంది. జగద్గురుగా భారతదేశం విరాజిల్లాలి. దానికోసం మనమంతా ప్రయత్నం చేయాలి. అన్నీ ఒకటని అబద్ధాలు చెప్పకండి. అన్నీ ఒకటైతే పాకిస్తాన్ పుట్టించిన పందెవరు, బంగ్లాదేశ్ పుట్టించిన బాడుకోవెవరు? కాబట్టి అన్నీ ఒకటనేవాడు లత్కోరు. So don't become లత్కోస్. So support Akhanda Bharat, support Dharma, protect Dharma. Bharat Mata key జై. జై కాశీ విశ్వనాథ్ భగవాన్ కీ జై. ఇవన్నీ నిజాలు, ఎవరికి నచ్చకపోయినా సరే నిజాలే.